ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు కొత్త క్లాన్ చీఫ్కి సంబంధించిన సమరం అయితే స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ పృథ్వీని నిఖిల్ తన క్లాన్ అంటే శక్తి క్లాన్ తరఫున క్లాన్ చీఫ్ కంటెండర్గా చేశారు కాబట్టి మిగిలిన వాళ్ళు ఎవరు, యష్మి, సీత, విష్ణు, మణికంఠ వీళ్ళందరూ అవుట్ అయిపోయారు. సో వాళ్ళ వాళ్ళ రీజన్స్తో అవుట్ అయిపోయారు. ఇక మిగిలింది ఎవరంటే నబీల్, ఆదిత్య, నిఖిల్, ప్రేరణ. ఓకే, ఈ నలుగురిలో కూడా ఏమైందంటే ఫస్ట్ ఆదిత్య వెళ్ళిపోయాడు, అంటే ఆదిత్యని అవుట్ చేస్తారు. తర్వాత నిఖిల్ ప్రేరణలో ప్రేరణని నెక్స్ట్ లెవెల్కి పంపించి నిఖిల్ని తీసేశారు. ఎందుకంటే నిఖిల్ ఆల్రెడీ 3-4 వారాల నుంచి క్లాన్ చీఫ్గా ఉంటున్నాడు కాబట్టి ఇంకా తనని వద్దనుకుని తన ప్లేస్లో ఇంకోళ్ళని ఇవ్వాలనుకున్నారు. బాగానే ఉంది. అయితే ప్రేరణ ఇంకేమైందంటే లాస్ట్కి వచ్చేసరికి బిగ్ బాస్ ఇంటి సభ్యులందరూ కూడా అంటే ఎక్సెప్ట్ నబీల్ అండ్ ప్రేరణ, నబీల్ ప్రేరణనే చివరి వరకు ఉన్నారనమాట. వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళని మీరు సెలెక్ట్ చేయాలని చెప్పేసి చెప్తారు. అయితే పృథ్వీ వర్సెస్ ఇప్పుడు సెలెక్ట్ అయిన వాళ్ళు అనమాట. అయితే ఏమవుతుందంటే బిగ్ బాస్ ఇంటి సభ్యుల మెజారిటీ మెంబర్స్ అందరూ కూడా నబీల్ని సెలెక్ట్ చేస్తారు. అయితే ప్రేరణ ఏమైందంటే లాస్ట్ టైం కూడా చివరి వరకు అంటే సీత అండ్ ప్రేరణలో సీత గెలిపింది క్లాన్ చీఫ్గా. ఇప్పుడు కూడా నబీల్ అండ్ ప్రేరణలో నబీల్కి వెళ్ళింది, ప్రేరణ మళ్ళీ ఎలిమినేట్ అయింది అనమాట, అంటే చీఫ్ కంటెండర్గా. సో ఇక్కడ ఏంటంటే ప్రాబ్లమ్, ప్రేరణ కనుక నిజంగా సెలెక్ట్ అయినా కూడా ప్రేరణ వర్సెస్ పృథ్వీ అవుతుంది. సో ఇక్కడ ఏమైందంటే నబీల్ వర్సెస్ పృథ్వీ అయిందనమాట. సో ప్రేరణకి అన్నీ కూడా చివరి వరకు వచ్చి చివరిలో ఆఖరిలో మిస్ అవుతుంది తన క్లాన్ చీఫ్కి సంబంధించి. మరి చూద్దాం ఏం జరుగుతుంది అనేది.